హాయ్ అండి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఎగ్జామ్కి ఎట్లా ప్రిపేర్ అయ్యిండ్రు? మంచిగా ప్రిపేర్ అయ్యిండ్రా? సో రేపే మీ ఎగ్జామా? ఎంతవరకు చదివారు? మొత్తం చదివేశారా లేదా ఇంకా చదవలేదా? మీరు చదివినా చదవకున్నా ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి, బాగా చదివినా బాగా చదవకపోయినా అక్కడ ఎగ్జామ్ హాల్లో ఇంపార్టెంట్ ఏదో తెలుసా? మీరు ఎంత ప్రజెంట్ చేశారు అనేది. సో అక్కడ మీరు ప్రజెంటేషన్ కానీ బాగాలేకపోతే మీరు ఎంత చదివినా కూడా వ్యర్థమైపోతుంది. కాబట్టి మీ మైండ్ని పీస్ఫుల్గా ఉంచుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్ని పీస్ఫుల్గా ఉంచుకొని అక్కడ ఎగ్జామ్ హాల్లో నాకు తెలిసి ఆఫ్లైన్ కంటే ఆన్లైన్ ఎగ్జామ్ చాలా చాలా బెటర్. ఎందుకంటే అక్కడ తప్పుల్ని సరిదిద్దుకునే అవకాశం కూడా ఉంటుంది. మన ఛానల్లో ఆల్రెడీ ప్రతి దానికి కూడా చాలా వీడియోస్ చేశాను, అవన్నీ ఒకసారి ఫాలో అవ్వండి. అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best. మరొకసారి చెప్తాను వినండి, మీది ఒక హాల్ టికెట్, అది కలరా జిరాక్సా ఏదైనా సరే మీ హాల్ టికెట్లో అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని వెళ్ళండి. Photo and signature main important కనిపించడానికి. అండ్ ఒక ఐడి ప్రూఫ్, ఒక మీ ఫోటో ఉన్నటువంటి ఒరిజినల్ ఐడి ప్రూఫ్, ఒరిజినల్ మాత్రమే పట్టుకుని వెళ్ళండి. ఒక ఒరిజినల్ ఐడి ప్రూఫ్ ఒకటి, అండ్ ఒక pen black colour or blue colour ఏదో ఒకటి పట్టుకుని వెళ్ళండి. ఈ మూడు మస్ట్ అండ్ షుడ్గా వాళ్ళు మనకి చెప్పారు తీసుకుని వెళ్ళమని. బట్ నేను ఎక్స్ట్రాగా ఏం చెప్తున్నానంటే వీలైతే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి లేదా రెండు పట్టుకుని వెళ్ళండి. మేబీ ఇన్ కేస్ అక్కడ ఏదైనా అవసరమైతే మనకి యూజ్ అవుతుంది. అండ్ ఫోటో కానీ సిగ్నేచర్లో కానీ లేదా మీ యొక్క హాల్ టికెట్లో కానీ ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు ఇంటి దగ్గర ముందు రోజే మీరు ఒక గెజిటెడ్ ఆఫీసర్తో మీ రెండు జిరాక్సెస్ తీసుకోండి. హాల్ టికెట్ రెండు జిరాక్సెస్ తీసుకొని ఒక జిరాక్స్ మీద గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ పెట్టించండి. అండ్ ఒక ఫోటో మీద ఒకటి లేదా రెండు ఫొటోస్ మీద సిగ్నేచర్ పెట్టించండి, పట్టుకొని వెళ్ళండి. అక్కడ ఫస్టే ఇన్విజిలేటర్కి ఇలా మావి ఇవి మిస్టేక్స్ పడ్డాయి, సో కరెక్ట్ చేయండి అని చూపించండి, వాళ్ళైతే చేస్తారు. అండ్ మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఎన్ని మిస్టేక్స్ మీకు మీరుగా మీకు తెలియకపోతే ఇన్విజిలేటర్ని అడగండి, ఖచ్చితంగా వాళ్ళు మీకు చెప్తారు. ఇన్విజిలేటర్ చెప్పడానికి మాత్రమే ఉంటారు. ఒక్క 2 సెకండ్స్ లేట్ అయినా కూడా వెయిట్ చేయండి, మీకు మీరుగా కంగారు పడిపోయి ఏం చేసేకండి. ఆల్రెడీ ఆన్లైన్ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, ఆన్లైన్ ట్రిక్స్ అవన్నీ చెప్పాను. అండ్ మ్యాథ్స్ ట్రిక్స్ వేరేగా చెప్పాను. అండ్ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ట్రిక్స్ కూడా ఒక వీడియో చేశాను. ఫస్ట్ టైం మీరు రాస్తున్నారు కాబట్టి ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. అవన్నీ ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో మన వీడియోస్ అందరూ ఫాలో అయిన వాళ్ళకి మన గురించి తెలుస్తుంది, మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మీరైతే మాత్రం టెన్షన్ పడకండి, ధైర్యంగా ఎగ్జామ్ హాల్కి వెళ్ళండి, పర్లేదు అందరం క్వాలిఫై అవుతామనే వెళ్ళండి, ఖచ్చితంగా క్వాలిఫై అయితే అవుతారు. అండ్ అందరికీ కూడా ఆల్ the best. మరొకసారి నేను చెప్తాను వినండి, సైకాలజీ వచ్చేసరికి మీకు ఏదైనా సరే మీకు తెలియని క్వశ్చన్స్కి, అంటే తెలిసినవి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పెట్టుకొని వెళ్ళిపోండి. తెలియని క్వశ్చన్స్కి సైకాలజీ వచ్చేసరికి మీరు ఆ స్టేజ్లో ఎలా ఉన్నారు అనేది ఒకసారి చూసుకోండి. మీకు క్వశ్చన్ ఏదైనా ఇచ్చారనుకోండి, ఆ స్టేజ్లో మీరు ఉంటే మీరు ఏం చేస్తారు అనేది ఆలోచించి మీరు అక్కడ ఆన్సర్ చేయండి. ఖచ్చితంగా మాక్సిమం రైట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ తెలుగు వచ్చేసరికి మీకు పర్యాయ పదాలు, నానార్థాలు అండ్ గ్రామర్కి సంబంధించి జస్ట్ ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. నేను చెప్పాను ఆల్రెడీ మన ట్రిక్స్ వీడియోలో, ప్రతి సబ్జెక్ట్కి elimination process and options through వెళ్ళడం ఇవన్నీ ఉంటాయి. సో ఆప్షన్స్ త్రూ ఎలిమినేషన్ ఈ రెండు పద్ధతులను ఉపయోగించి తెలియని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేయాలనేది నేను చెప్పాను క్లియర్గా, ఎగ్జాంపుల్స్ ఇస్తూ వివరించాను, అది ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇంగ్లీష్ వచ్చేసరికి మీరు అంటే తెలియని వాటికేనండి, తెలిసిన వాటికి నేను అనట్లేదు. Just for tricks, maybe marks కలిస్తే మీకు మంచిదే కదా, మార్క్స్ కలకపోతే ఎలాగో మీకు అవి రావు కాబట్టి ప్రాబ్లం లేదు. ఒకవేళ కలిస్తే మాత్రం 1 and 2 marks కూడా మీకు అక్కడ యూస్ఫుల్ అవుతాయి కదా. సో ఇంగ్లీష్కి వచ్చేసరికి ఏం చేస్తారంటే ఆ మిడిల్ ఏదైతే నాకు తెలిసినవి ఇవి, నేను వేరే ఎవరిని ఉద్దేశించి కాదు. సో మిడిల్ ఏదైతే డాష్ ఇచ్చారో ఆ డాష్లో ఆ యొక్క 4 ఆప్షన్స్లో ఒక్కొక్క ఆప్షన్ని పెట్టి మొత్తం ఒకసారి చదవండి. మొత్తం ఒకసారి చదివేటప్పుడు మీకు ఏదైతే రైమింగ్ బాగుందో అది పెట్టేయండి ఇంగ్లీష్కి వచ్చేసరికి. అండ్ ఇక్కడ active voice, passive voice and మిగతా ఉంది కదా గ్రామర్ అంతా కూడాను. సో అదంతా కూడా మేబీ 4 ఆప్షన్స్లో ఎలిమినేషన్ ప్రాసెస్ ఒకటి ఉంటుంది అండ్ దానికి రైమింగ్ వర్డ్స్ ఒకటి ఇంగ్లీష్కి యూజ్ అవుతుంది. సో ఇదంతా మీరు ఒకసారి ఇంగ్లీష్లో చూసుకోండి. ఇకపోతే మ్యాథ్స్కి వచ్చేసరికి elimination process and options through ద్వారా 30కి 30 మార్క్స్ కూడా తెచ్చుకోవచ్చండి ప్రాపర్ ప్లాన్ చేసుకుంటే. ఎలా అనేది నేను ఒకసారి వీడియో చేశాను మ్యాథ్స్ ట్రిక్స్ అనేది, అది చూడండి. ఖచ్చితంగా మీకు తెలియని క్వశ్చన్కి ఆన్సర్ 100% కాదు, పోనీ ఒక 75% అయినా రైట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో నేను అలా అయితే మీ అందరికీ చెప్పాను, అది ఒకసారి చూడండి. అండ్ ఈవీఎస్ వచ్చేసరికి సైన్స్ అండ్ సోషల్ వచ్చేసరికి కూడా మీరు ఆప్షన్స్ త్రూ అండ్ ఎలిమినేషన్ ఇవన్నీ కూడా యూజ్ చేసుకోవచ్చు. దానికి కూడా నేను వీడియోలో క్లియర్గా అయితే ఎగ్జాంపుల్స్తో సహా వివరించాను, అవన్నీ కూడా ఒకసారి చూసేయండి. అండ్ ప్రిపేర్ అయిన వాళ్ళందరూ కూడా బాగా రాయండి, ప్రిపేర్ కాకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రాయండి, ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అధైర్యపడకండి. అధైర్యమే మీకు మీ యొక్క భయం అనేది సగం కొలాప్స్ చేసేస్తుంది అనమాట మనిషిని. నాకు రాదు అనుకుంటే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు తెలిసిన కూడా ఇంకేం ప్రెజెంట్ చేస్తారు. సో ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి, మనకి ఏదైనా కావాలి అనుకుంటే దానికోసం ఆశపడడం, కలలు కనడం మాత్రమే కాదు, దానికోసం కష్టపడాలి. అది వచ్చేంత వరకు నిద్ర పట్టకూడదు, నీరు త్రాగకూడదు అన్నట్టు ఉండాలి. దానిని వదలకూడదు అండ్ అది వచ్చేంత వరకు మనం దాన్ని అస్సలు వదలకూడదు. ఈ విధంగా ఉంటేనే మనకి ఏదైనా వస్తుంది అండ్ మనం సాధించగలం. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీ మీద మీకు ఉండవలసింది సెల్ఫ్ బిలీఫ్. ఎప్పుడైతే మీ మీద మీకు నమ్మకం ఉంటుందో మీరు ఎక్కడైనా సరే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ఇవి గుర్తుపెట్టుకోండి. అండ్ అక్కడ ఏం ప్రాబ్లం ఉండదు. ఆన్లైన్ ఎగ్జామ్ అయినా కూడా ఇన్ కేస్ మేబీ వాష్రూమ్స్ కానీ వాటర్ కానీ వెళ్తాము అంటే పంపిస్తారు, మ్యాక్సిమం పంపిస్తారు. కానీ మీరు అవన్నీ కూడా ఎగ్జామ్కి ముందే క్లియర్ చేసుకోవడం మంచిది నాకు తెలిసి. ఇన్ కేసు ఎక్కడైనా సరే దూరంగా ఉంది అంటే పంపించడానికి కష్టమైపోద్ది కదా, అదంతా ఒకసారి చూసుకోండి. అండ్ ఎగ్జామ్కి వచ్చేసరికి నేను ఎలా రాయాలి అనేది చెప్పాను. మస్ట్ అండ్ షుడ్గా పెన్ను, హాల్ టికెట్ అండ్ ఒక ఐడి ప్రూఫ్ కంపల్సరీ పట్టుకుని వెళ్ళండి. అండ్ వాచెస్ అలౌ చేయరు, ట్యాబ్స్ అలౌ చేయరు, మొబైల్స్ అలౌ చేయరు, అండ్ అదర్ ఎలక్ట్రానిక్ ఏ డివైజెస్ కూడా అలౌ చేయరు. అండ్ అనలాగ్ వాచ్ కూడా వద్దు. ఇది అనలాగ్ వాచ్ కనిపించట్లేదా? సో ఇది అనలాగ్ వాచ్, ఇలాంటిది కూడా మీరు అస్సలు పెట్టొద్దు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అనవసరంగా డబ్బులు వేస్ట్ చేయడం ఎందుకండి? ఒక్క వస్తువు పోయినా కూడా ఆ వస్తువు మళ్ళీ తిరిగి తెచ్చుకోవడం చాలా కష్టం కదా. డబ్బులు పోవడం కంటే వస్తువు పోవడం అంటే మాత్రం నేను చాలా బాధపడతాను. సో మీరు కూడా అలానే ఉంటే కామెంట్ చేసేయండి. అండ్ అంతేనండి, ఇంకా చెప్పడానికి ఇంకేముంటుంది. అండ్ 40% ఎవరైతే అంగవైకల్యం ఉంటుంది అండ్ I ఉంటుంది వాళ్ళకి కూడా ఒక స్క్రిప్ట్ అంటే ఒక మనిషిని తెచ్చుకునే అవకాశం అయితే కల్పించారు, అది పర్లేదు. అండ్ తంబ్ ఇంప్రెషన్ అక్కడ వేయనిస్తారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే మాక్సిమం గోరింటాకు, కోన్స్ ఇలాంటివి అలౌ చేయండి. చాలా మంది అడుగుతున్నారు కామెంట్లో, మేడం గారు అంతకు ముందు ఆల్రెడీ మేము పెట్టేసామండి అని. ఇంకా దాన్ని మరి ఇంకేం చేయలేం కదా. మాక్సిమం అయితే కోన్ అయితే పీకేయొచ్చు. అది పొర ఉంటుంది కదా, ఆ పొర మొత్తం పీకేయండి వెళ్ళే ముందు. ఒక 15 minutes 10 minutes మీరు వాటర్లో పెట్టుంటే ఆ పొర ఊడిపోతుంది. మిగతా గోరింటాకు ఇదంటే మరి ఇంకా అంతకు మించి ఇంకేం చేయలేం, వెళ్ళిపోండి అలానే. సో నెక్స్ట్ ట్రిక్స్ అయితే ఇవే నేను చెప్పినవి. బట్ ఎక్కడా కూడా మీరు మీ ధైర్యాన్ని కోల్పోకండి, ఖచ్చితంగా బాగా రాస్తారు. అందరికీ కూడా ఆల్ the best అండి. అండ్ ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ ఎగ్జామ్ ఎలా ఉంది, మీరు ఎలా రాసారు, ఏ ఏ క్వశ్చన్స్ ఇచ్చాయి అనేది కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ నేను మీకు చెప్పడానికి ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయి అనేది నేను మీకు చెప్పడానికి యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఇది మాత్రం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ మీకు ఏ విధంగా యూజ్ అయింది అనేది కూడా కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియో వాటి గురించి అయితే నేను మీకు క్లియరెన్స్ ఇస్తాను. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. Quick revision videos, quick revision marathon videos, quick revision marathon bits videos ఇవన్నీ కూడా మీకు చాలా చాలా యూస్ఫుల్ గా ఉంటాయి. ఒకసారి చూసేయండి అలా లైట్ గా. అండ్ ఇంకో విషయం ఏంటంటే లైట్ రీడింగ్ అండి. ఈ లైట్ రీడింగ్ అనేది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బుక్ మనం తీసుకున్నాం అనుకోండి. ఈ బుక్ నేనైతే జస్ట్ అప్పుడప్పుడు నాకు నచ్చిన పాయింట్స్ అన్ని కూడా నోట్స్ లా ప్రిపేర్ చేసుకుంటుంటాను. మీరు అలా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మాత్రం ఆ నోట్స్ జస్ట్ అలా రోబో టైప్ లో ఉంటుంది కదా, ఇలా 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 చూసుకుంటూ వెళ్ళిపోతారు. సో అలా ఒకసారి చూసేయండి. లేదు మేము టెక్స్ట్ బుక్స్ మాత్రమే చూస్తున్నాం, లేదా ఏదైనా మెటీరియల్ చూస్తున్నాం అంటే అక్కడ మీరు ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీకు ఆల్రెడీ చదివిన వాళ్ళకి అక్కడ గుర్తుంటాయి కదా. సో ఆ ఇంపార్టెంట్ పాయింట్ ని ఇలా చూసుకుంటూ కళ్ళతో చూసుకుంటూ వెళ్ళిపోండి. దాన్ని మనం లైట్ రీడింగ్ అని అంటే నేను పెట్టాను దానికి ఆ పేరు, మరి మీరు ఎలా పిలుస్తారు నాకు తెలీదు. So robo type reading, light reading ఎలా చేయాల్సి ఉంటుంది. సో ఎగ్జామ్ ముందు రోజు ఖచ్చితంగా అన్ని సబ్జెక్ట్స్ ఒకసారి ఇంపార్టెంట్ బిట్స్, ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకసారి లైట్ రీడింగ్ చేసుకుంటూ వెళ్ళండి. సో ఖచ్చితంగా బాగా రాస్తారు. అందరికీ కూడా ఆల్ the best అండి.
నేను ఇప్పుడు కనిపిస్తూ చెప్పడంలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కొంచెం పొలైట్గా చెప్పండి, మరీ తిట్టకండి, ఓకేనా? సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని మాత్రం ఫాలో అయిపోతూ ఉండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Until then bye friends.